లగచర్ల ఘటనపై ఉద్యోగుల ఆగ్రహం, రాష్ట్ర వ్యాప్తంగా నేడు ధర్నాలు, అన్ని కలెక్టరేట్ల ముందు నల్ల బ్యాడ్జీలతో నిరసన. telangana ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి పిలుపు. రాజకీయ కుట్రలకు మమ్మల్ని బలి చేస్తారా అంటూ ఫైర్ అయినట. నిందితులపై పీడీ యాక్ట్ నమోదు చేయాలని డిమాండ్ చేసిండట. రెవెన్యూ మంత్రి పొంగులేటి, సిఎస్, డీజీపీకి ఫిర్యాదు చేసిరట. నేడు సిసిఎల్ ఏ ఆఫీస్ ఎదుట ఉద్యోగుల జేఏసీ ధర్నా ఉన్నదట. మరి మొన్న ఏదైతే లగచర్లలో కలెక్టర్పై, ఉద్యోగులపై, అధికారులపై ఆ దాడి జరిగిందో దాని నేపథ్యంలో మొత్తం ఇక telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో లచ్చిరెడ్డి పిలిపించిండట. అన్ని కలెక్టరేట్ ఆఫీసుల ముందర నల్ల బ్యాడ్జీలు కట్టుకొని ధర్నా చేయురి, మీ రాజకీయ కోణం ఏదైనా ఉంటే, ఇంకేదైనా లబ్ధి పొందడానికి ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకొని మాట్లాడుకొని ఇంకేమైనా చేసుకోరు. కానీ ఒక అధికారులుగా మేము ఆ రాష్ట్రానికి పనిచేస్తున్నాం. మరి మేము అక్కడ మాట్లాడడానికి, ఆ ప్రజల అభిప్రాయ సేకరణ చేయడానికి మేము వెళ్ళినాం కదా. సో మా మీద ఈ కుట్రపూరితంగా రాళ్లతో కొట్టుడేంది, కట్టెలతో కొట్టుడేంది, మమ్మల్ని చంపడానికి ప్రయత్నించడం ఏంది? మేము ఒక అధికారులం, ఒక ఉద్యోగులం. ఏదైనా ఉంటే రాజకీయ కోణాలు ఏమైనా ఉంటే మీరు మీరేమైనా చూసుకోరు, కానీ అంతేగాని మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని ఎట్లా బలి చేస్తారని చెప్పేసి సో వాళ్ళందరూ ఆగ్రహం వ్యక్తం చేసిరట. సో ఈ రోజు మొత్తం ఇక రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ఆఫీసుల ముంగట ఈ నల్ల బ్యాడ్జీలు కట్టుకుని ధర్నా చేస్తారట. సో ఫిర్యాదు కూడా చేసినట్టు తెలుస్తా ఉన్నది సిఎస్కు, డీజీపీకి, రెవెన్యూ మంత్రి పొంగులేటికి, ఇక వీళ్ళందరికీ ఇక ముందే చెప్పారు మేము ధర్నా చేయబోతున్నాం అని చెప్పేసి.